Welcome to Teja T V news.
రాష్ట్రంలో స్థానిక సంస్థలు జరగబోతున్న తరుణంలో మా గ్రామం కేతేపల్లి మండలం కొప్పోలు గ్రామానికి సంబంధించి మాకు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి బోళ్ళ జ్ఞానలత గారిని మన నకిరేకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని మన బోళ్ళ వెంకరెడ్డి గారు, డిసిఎంఎస్ చైర్మన్ బోళ్ళ వెంకరెడ్డి గారి సతీమణి జ్ఞానలత గారికి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి గతంలో పాలించినటువంటి పాలకులు ఈ గ్రామాన్ని పాలించకుండా కొంత నిర్లక్ష్యం చేసి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా కొంత నిర్లక్ష్యానికి గురైంది. ఈ ఇప్పుడు జ్ఞానలత గారిని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము గెలిపించుకొని మా గ్రామ అభివృద్ధి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా బోల జ్ఞానలత గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బ్యాట్ గుర్తుపై అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించి ఈ గ్రామంని సస్యశ్యామలంగా తీర్చిదిద్దుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు కోమటిరెడ్డి వెంకరెడ్డి గారి దగ్గర నుండి మా డిసిఎంఎస్ చైర్మన్ బోల వెంకరెడ్డి గారు మా కో సూర్యాపేటకు ఈ మూసీ కాలువ నుండి అవతలికి మన బ్రిడ్జి కట్టించాలనే ఉద్దేశంతో మేము అడగంగానే మన నకిరేకల్ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి కోతల బెడదని కూడా మా బోల వెంకరెడ్డి గారు చొరవ తీసుకొని కోతల్ని కూడా పట్టించడం అనేది జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ కానీ, అదేవిధంగా త్రాగునీరు కానీ, లైట్లకు సంబంధించినటువంటి సమస్య ప్రతిదీ కూడా సమస్యగానే ఉన్నది. ఈసారి ఖచ్చితంగా మేము బోళ్ళ జ్ఞానలత గారిని గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తూ జై కాంగ్రెస్.